హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరి ఈరోజు వీడియోలోకి వెళ్దాం. పంతొమ్మిది వందల యాభైల నాటి ఒక చక్కని మానవీయ విలువలు ఉన్నటువంటి చిత్రం చరణదాసి అనే సినిమా గురించి ఈరోజు విశ్లేషించుకుందాం. ఈ చిత్రం విశేషాలు మరియు కథా సారాంశం, సందేశం ఈరోజు చూద్దాం. మరి డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళకముందు ఇంకా మరి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయవలసిందిగా మనవి. ప్రియమైన తెలుగు సినీ ప్రేక్షక మిత్రులారా, ఇవాళ మనం చూసేందుకు సిద్ధమవుతున్నటువంటి సినిమా ఒక భావోద్వేగ గాథ, ప్రేమ, త్యాగం మరియు మానవ విలువలతో నిండిన అద్భుతమైన కళాఖండం చరణదాసి. మనసులోని నిశ్శబ్ద వేదనలను, విధి ఆటలలో చిక్కుకున్న ప్రేమను, మానవ సంబంధాల లోతును చూపించే ఒక శాశ్వత గాథ. ప్రేమ అంటే కేవలం ఆకర్షణ కాదు, అది బాధ్యత, నమ్మకం మరియు త్యాగం అని ఈ సినిమా మనకు గుర్తు చేస్తుంది. ఒక అప్రతిహతమైన కథ, అద్భుతమైన నటన, మనసును కదిలించే సంగీతం, ఇవన్నీ కలిసి ఈ చిత్రాన్ని కాలాతీతమైన మణిరత్నంగా నిలబెట్టాయి. ఈరోజు మనం చూడబోయేది ఒక చిత్రం మాత్రమే కాదు, మనిషి హృదయాల మధ్య జరిగే ఆత్మీయ సంభాషణ. మనసును తాకే ఈ ప్రయాణానికి ఈరోజు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం మరి ఒకసారి తెలియచేస్తున్నాను. ఇక ఈ చిత్రం పరిచయం, Introduction about the movie. Charanadasi పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి ఈ తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక స్ఫూర్తిదాయకమైన ప్రేమ కావ్యం అని చెప్పుకోవచ్చు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించినటువంటి నౌకా దూబి నవల ఆధారంగా నిర్మించబడిన ఈ చిత్రం విధి, ప్రేమ మరియు మానవతా విలువల మధ్య జరిగే భావోద్వేగ తాకిడిని అద్భుతంగా చూపిస్తుంది. దీన్ని ప్రముఖ దర్శకుడు టి ప్రకాశ్రావు గారు దర్శకత్వం వహించగా, వెంపటి సదా శివబ్రహ్మం గారు కథను తెలుగులోకి అనువదించి సాహిత్య సౌందర్యాన్ని నిలబెట్టారు. నందమూరి తారక రామారావు గారు మరియు అక్కినేని నాగేశ్వరరావు గారు, అంజలీదేవి గారు, సావిత్రి వంటి సావిత్రి గారు వంటి మహానటులు కలిసి ఈ చిత్రాన్ని ఒక శాశ్వత రత్నంగా మార్చారు. ఎస్ రాజేశ్వరరావు గారి సంగీతం ప్రతి సన్నివేశానికి ప్రాణం పోసి ప్రేమలోని మాధుర్యం, వేదనలోని మృదుత్వం మరియు త్యాగంలోని పవిత్రతను వినిపిస్తుంది.
పంతొమ్మిది వందల యాభైలలో వచ్చిన ఈ సినిమా చూపించిన భావాలు నేటికి మన మనసులను తాకుతాయి. చరణదాసి అనేది కేవలం ఒక ప్రేమ కథ కాదు, అది మానవ జీవితంలోని అనిశ్చితి, విధి యొక్క ఆటలు మరియు ప్రేమ యొక్క పవిత్రతకు ప్రతీక. ప్రతి సన్నివేశం మనలోని మనసు గదులలో ఒక దీపం వెలిగిస్తుంది. పాత్రల పరిచయం మరియు పాత్ర వివరణలు. నందమూరి తారక రామారావు గారు డాక్టర్ చంద్రశేఖర్గా నటించారు. ఈ చిత్రానికి ఆత్మగా నిలిచే పాత్ర ఇది. డాక్టర్ చంద్రశేఖర్ జ్ఞానం, దయ మరియు మనసు యొక్క పరిశుద్ధతకు ప్రతీక. సమాజ సేవ పట్ల అపారమైన నిబద్ధత కలిగిన వైద్యుడు. విధి తన జీవితంలో వేసిన ఆటల కారణంగా తన మనసుకు విరుద్ధంగా మరొకరి జీవితంలో చిక్కుకుంటాడు. ప్రేమ, బాధ్యత మరియు త్యాగం మధ్య జరిగే అతని అంతరంగ పోరాటం సినిమాకు ప్రాణం పోస్తుంది. ఎన్టీఆర్ గారి నిశ్శబ్ద నటన, ఆవేశం మరియు గంభీరత ఈ పాత్రను మరపురాని స్థాయికి చేర్చాయి. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు వేణు అనే పాత్రలో నటించారు. సామాన్య జీవితం నుంచి వచ్చిన మృదువైన హృదయం కలిగిన యువకుడు వేణు. ఆయన జీవితం ప్రేమతో మొదలై విధి ఆటలతో కుదేలవుతుంది. వేణు పాత్రలో అక్కినేని గారి అభినయం అద్భుతం. ఆయన చూపుల్లోని ప్రేమ, మాటల్లోని నిజాయితీ మరియు విరహంలోని నిశ్శబ్దం ఈ పాత్రకు ఆత్మను ఇచ్చాయి. వేణు ప్రేమలో త్యాగం, సహనం మరియు నమ్మకం ఇవే సినిమా తాత్విక బలం. అంజలిదేవి గారు పార్వతిగా నటించారు. అంజలిదేవి గారు పోషించిన పార్వతి పాత్ర పవిత్రత, ధర్మం మరియు భార్య ధర్మానికే ఒక ప్రతీకగా నిలిచింది. ప్రేమించిన వ్యక్తి కాకుండా మరొకరి జీవితంలో చేరిన తరువాత కూడా ఆమె తన కర్తవ్యాన్ని విడిచిపెట్టదు. ఆమె మనసులోని ద్వంద్వం, భర్త పట్ల విధి, ప్రేమ పట్ల వేదన ఈ పాత్రకు అసమానమైన లోతు ఇచ్చాయి. అంజలిదేవి గారి శ్రావ్యమైన అభినయం, ఆ మౌనంలో దాగిన ఆవేదన ప్రతి సన్నివేశాన్ని కదిలిస్తుంది. సావిత్రి గారు లక్ష్మి పాత్రలో నటించారు. సావిత్రి గారు పోషించిన లక్ష్మి సౌమ్యత, స్నేహం మరియు నిస్వార్థ ప్రేమకు ప్రతీక. ఆమె పాత్ర ఒక నిశ్శబ్దమైన శక్తి. తాను ఎదుర్కొన్న బాధలతో కూడా ఇతరుల జీవితాలను వెలిగించాలనే తపన. లక్ష్మి పాత్రలో సావిత్రి గారి భావ వ్యక్తీకరణలు ఆ కాలం తెలుగు సినిమాల్లో మహిళా భావోద్వేగాల ప్రతిరూపంగా నిలిచాయి. ఆమె చిరునవ్వు వెనుక ఉన్న వేదన ఈ కథలోని తాత్విక గమనాన్ని ప్రతిబింబిస్తుంది. ఎస్వి రంగారావు గారు రాఘవయ్య పాత్రలో నటించారు. మానవత్వం, విలువలు మరియు బాధ్యతలకు ప్రతినిధిగా నిలిచే రాఘవయ్య పాత్రలో రంగారావు గారు తన విలక్షణతను మరోసారి చాటుకున్నారు. తన కుటుంబం, తన గౌరవం మరియు సమాజం మధ్య సంభవించే ఘర్షణల్లో అతని పాత్ర కీలకమైన మలుపు. ఆయన సంభాషణల్లోని గంభీరత, స్వరంలోని తాత్వికత, సినిమాలోని భావోద్వేగ బలం. రేలంగి గారు మహేష్ అనే పాత్రలో నటించారు. ఈ మహేషం అనే పాత్ర హాస్యాన్ని, ఉల్లాసాన్ని తెచ్చిన పాత్ర. ఆయన చమత్కారాలు, సరదా సందర్భాలు ప్రేక్షకుల మనసును తేలిక చేస్తాయి. కథలో సీరియస్ మలుపులు వచ్చినప్పుడు రేలంగి గారి హాస్యం భావోద్వేగానికి సంతులనం ఇస్తుంది. రమణారెడ్డి గారు నర్సు పాత్రలో కృష్ణ రెండు పాత్రల్లో డ్యూయల్ రోలు పోషించారు. ఇద్దరు విభిన్నమైన వ్యక్తిత్వాలను అద్భుతంగా ప్రదర్శించిన రమణారెడ్డి గారు ఎంతో చాకచక్యంగా నటించారు. ఒకవైపు నిర్లక్ష్యమైన గ్రామీణుడు గ్రామీణుడు నర్సు, మరొక వైపు చురుకైన కృష్ణ. ఈ ద్విపాత్రాభినయం పాత్ర కథలో హాస్యాన్ని మాత్రమే కాదు, మానవ స్వభావంలోని వైవిధ్యాన్ని కూడా చూపిస్తుంది. కన్నాంబ గారు అన్నపూర్ణమ్మగా నటించారు. ఆప్యాయతతో నిండిన తల్లితనం, తన పిల్లల పట్ల మమకారం, కుటుంబాన్ని కాపాడాలనే కృషి మరియు విధి ముందు తల వంచిన ఆవేదన అన్నపూర్ణమ్మ గారి పాత్రకు భావోద్వేగం ఇచ్చాయి. సౌందర్య తారాగణం షావుకారు జానకి గారు, రజనీ గారు, అంబికి అంబికా సుకుమారన్ గారు, కమల్ లక్ష్మణ్ గారు వీరు మిగిలిన సహాయ తారాగణంగా ఉన్నారు. షావుకారు జానకి గారు పోషించిన సరోజ పాత్ర ప్రేమలో మానసిక విభిన్నతను చూపిస్తుంది. రజనీ గారు, అంబికా సుకుమారన్ గారు, కమల్ లక్ష్మణ్లు చిత్రంలోని నృత్య సన్నివేశాల ద్వారా కళాత్మక విలువను మరింత పెంచారు. ముఖ్యంగా స్వప్న వాసవదత్తం నృత్య నాటిక సినిమాకు సాహిత్య మరియు సంగీత చైతన్యాన్ని తెచ్చిపెట్టింది. ఇలా ప్రతి పాత్ర ఒక భావం, ఒక విలువ, ఒక మానవ గుణానికి ప్రతీత ప్రతీకగా నిలుస్తుంది. చరణదాసి చిత్రంలోని ప్రతి పాత్ర మనసులో మిగిలిపోయే జీవం కలిగినది. చరణదాసి కథ సంక్షిప్తంగా ఈరోజు తెలుసుకుందాం. ఒక పట్టణ గ్రామంలో వేణు మరియు లక్ష్మి ఇద్దరు హృదయ బంధంలో ఉండేవారు. ఆయన ప్రేమించిన ఆమెను మార్చటానికి ఎటువంటి యత్నాలు చేసినా తల్లిదండ్రులు వేణుని అదృశ్యంగా ప్రేరేపించడం జరిగింది. వేణు కుటుంబ ఒత్తిడి వల్ల వేరే అమ్మాయి దేవకిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అనుకోని సందర్భంలో అదే గ్రామంలో మరో పెళ్లి వేడుక జరుగుతుంది. పార్వతి అనే ఆచార ప్రధాన యువతికి వరుడు కోసం ఏర్పాట్లు. అక్కడ విషయాలు, తరగతి వ్యత్యాసాలు కారణంగా పెళ్లి విఫలమవుతుంది. ఆ పరిస్థితిలో పార్వతి ఇంటివారిని తప్పించడానికి డాక్టర్ చంద్రశేఖర్ అనగా వేణుకి మంచి స్నేహితుడైన ఆయనను ఆమెను వివాహ బంధంలోకి తీసుకుంటాడు. కానీ ఆ నిర్ణయం తక్షణ ప్రతిక్రియ లేకుండానే జరిగిపోయింది. ఉసురు ముందుకు ప్రయాణిస్తున్నప్పుడే వేణు తన పెళ్లి సభలో గాంభీరమైన ప్రమాదంలో పడిపోతాడు. ట్రైన్ ప్రమాదం అది. దురదృష్టవశాత్తు వేణు తల్లి, తండ్రిని, దేవకిని అన్ని అందరినీ కోల్పోతాడు. పరిస్థితుల గందరగోళంలో వేణు పార్వతిని తన భార్య అంటుకొని ఆమెను భార్య అనుకొని ఆమెను ఇంటికి తీసుకువెళ్తాడు. ఎందుకంటే ఆమె అట్టి పరిస్థితిలో ఉన్నది. ఆమె ధరించిన పెళ్లి దుస్తులు, ఆమె ప్రవర్తన అన్నీ కలిసి వేణును తప్పు మార్గంలో నడిపించాయి. ఇక చంద్రశేఖర్ తన స్నేహితుడు వేణు మరియు భార్య పడిపోయిన భావనతో ఉభయ హృదయాల్లోనూ తీవ్ర విషాదాన్ని అనుభవిస్తారు. వేణు నిజాన్ని తెలుసుకున్న పార్వతిని బాధించడం లేకుండా అన్వేషించడమే అతని ధ్యేయం. ఈ హంగామాలో లక్ష్మి కూడా ఈ సంఘటనలను తానంటే వేరే దృష్టిగా భావించలేక వేణు పారిపోవడంతో మూర్ఖమై ఆసుపత్రిలో చేరిపోతుంది. అనగా ఆమె ఒక లునాటిక్ స్థితికి చేరుకుంటుంది. ఆ సమయంలో ఆమెను చ చంద్రశేఖర్ యొక్క ఆసుపత్రిలో చేర్చగా వేణు మరియు లక్ష్మి గారి మధ్య పేరు బదిలీలు, ప్రేమలో అపార్థాలు మరింత తీవ్రత పొందుతాయి. పార్వతిని తన పరిస్థితిని బహిర్గతం చేయకుండా వరలక్ష్మి మరియు చంద్రశేఖర్ మధ్య వివాహం నిర్ణయించబడే క్షణాల్లో వేణు వచ్చి అన్ని సత్యాలను వెల్లడిస్తాడు. చంద్రశేఖర్ ఆమెను చిత్తశుద్ధితో అంగీకరిస్తాడు. లక్ష్మి తన అపార్థానికి విచారం చెందిన కుటుంబ సమ్మేళనానికి స్వస్తి కల్పిస్తుంది. చివరిగా వేణు మరియు లక్ష్మి కూడా పెళ్లి చేసుకుని కుటుంబ బంధాలు మరి ఒకసారి బలంగా ఏర్పడతాయి. ప్రేమ, నమ్మకం, క్షమ, ధనం పట్ల విచారణ చేస్తున్న విలువలు సినిమా ముగింపులో ఒక ఛాలెంజ్గా నిలుస్తాయి. చరణదాసి పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి ఈ చిత్రంలోని కథలో చోటు చేసుకున్న పది ప్రధానమైన మలుపులు చూద్దాం. వేణు లక్ష్మి ప్రేమ మరియు నిర్బంధమైన వివాహం. వేణు మరియు లక్ష్మి మధ్య సున్నితమైన ప్రేమ బంధం ఏర్పడుతుంది. కానీ వేణు తల్లిదండ్రులు వేరుగా నిర్ణయిస్తారు. అతనికి మరో అమ్మాయి దేవకితో వివాహం జరుపుతారు. ఎక్కడో ఇక్కడే కథలో ప్రేమ, విధి, కర్తవ్యాల మధ్య మొదటి విరుద్ధత మొదలవుతుంది.
పార్వతికి పెళ్లి విఫలం కావడం. పార్వతి అనే సాంప్రదాయబద్ధ యువతి వరుడు కుటుంబం వరకట్నం డిమాండ్ చేయడంతో పెళ్లి రద్దవుతుంది. ఆమె కుటుంబం అవమానానికి గురవుతుంది. ఇదే సమయంలో డాక్టర్ చంద్రశేఖర్ ఆమెకు మద్దతుగా నిలుస్తాడు. డాక్టర్ చంద్రశేఖర్ యొక్క అనుకోని వివాహం. ఆ అవమానాన్ని నివారించడానికి డాక్టర్ చంద్రశేఖర్ పార్వతిని వివాహం చేసుకుంటాడు. ఇది తాత్కాలిక నిర్ణయం అయినా అది వారి జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. ఈ సంఘటన కథకు భావోద్వేగ గాఢతని తెస్తుంది. ఇక తర్వాత రైల్వే ప్రమాదం ఒక ప్రధాన మలుపు. వేణు వివాహ బృందం మరియు చంద్రశేఖర్ వివాహ బృందం ఒకే రైల్లో ప్రయాణిస్తాయి. అనుకోకుండా పెద్ద ప్రమాదం జరుగుతుంది. ఇది కథలో అత్యంత కీలకమైన మలుపు. అందరి జీవితాలు తలక్రిందులవుతాయి. వేణు పార్వతిని తన భార్యగా పొరపాటు పడడం ఇదొక మలుపు. ప్రమాదం తర్వాత వేణు బ్రతికి బయటపడ్డ పార్వతిని తన భార్య దేవకిగా పొరబడతాడు. ఆమెను తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఇక్కడే కథలో అనర్థాల విత్తనం పడుతుంది. ఇక తర్వాత మలుపు చంద్రశేఖర్ తన భార్యను కోల్పోయాడని భావించడం. ప్రమాదం గురించి తెలిసిన చంద్రశేఖర్ తన భార్య పార్వతి మరణించిందని అనుకుంటాడు. బాధలో మునిగిపోతాడు. ఇది అతనిని మరింత దుఃఖం, ఒంటరితనం వైపు నెడుతుంది. వేణు నిజం తెలుసుకోవడం, కానీ దాన్ని దాచుకోవడం తర్వాత మలుపు. వేణు చివరకు పార్వతి తన భార్య కాదని తెలుసుకుంటాడు. కానీ ఆమెను మానసికంగా గాయపరచకుండా తన సత్యాన్ని దాచేస్తాడు. ఇది వేణు పాత్రలోని మానవత్వం, త్యాగభావాన్ని చూపిస్తుంది. ఇక తర్వాత మలుపులో లక్ష్మి అపార్థం మరియు పిచ్చితనం. లక్ష్మి వేణు పార్వతితో ఉన్నదని అపార్థం చేసుకుంటుంది. ఆ బాధను తట్టుకోలేక మానసిక స్థితి కోల్పోతుంది. ఇక్కడ స్త్రీ మనసు, ప్రేమలోని నమ్మకం, అవమానం ప్రతిబింబిస్తాయి. పార్వతి నిజం గ్రహించి ఆత్మహత్యకు ప్రయత్నించడం. పార్వతి వేణు యొక్క నిజాన్ని గ్రహిస్తుంది. తాను తెలియక చేసిన తప్పుపై తాను బాధపడుతుంది. ఆత్మహత్యకు ప్రయత్నిస్తుంది. ఇక్కడ నారీ శుద్ధత, భక్తి, పాపబోధ అన్నీ కలగలిపిన ఘట్టం ఇది. ఇక తరువాత సత్య ఆవిష్కరణ. ఈ సత్యావిష్కరణ ఒక కుటుంబ సమ్మేళనం. చివరగా వేణు అన్ని సత్యాలను వెల్లడిస్తాడు. చంద్రశేఖర్ పార్వతిని సంతోషంగా అంగీకరిస్తాడు. లక్ష్మి కూడా వేణుని క్షమిస్తుంది. రెండు జంటలు మళ్ళీ కలుస్తాయి. ప్రేమ, నమ్మకం, క్షమ, ధర్మం అన్నీ చివరికి గెలుస్తాయి. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు అధికార గుర్తింపులు. చరణదాసి ఈ చిత్రంపై నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్లో తెలుగు ఫీచర్ సినిమాల వర్గంలో ఉత్తమ చిత్రంగా ఎంపికైందన్న వివరాలు మనకు ఎక్కడా లభ్యం కాలేదు. చరణదాసి చిత్ర సమాచారం భాగంగా రికార్డుల్లో నంది అవార్డులు సమర్పణ, గెలుపు గురించి స్పష్టత లేదు. ఇది మథర్ కుల మణిక్కం అనే తమిళ రీమేక్తో సమాంతరంగా విడుదలైంది. ఇది కూడా విమర్శకులందరికీ, ప్రేక్షకులందరికీ ప్రీతిపాత్రమైనది. ఈ చిత్రం నిర్మాణ నేపథ్యం, బిహైండ్ the scenes. చిత్రం రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరం నాటి నవల నౌకు నౌకాదుబి ఆధారంగా తీసుకోబడింది. నవలలో ఉండే బోటు ప్రమాదం సన్నివేశాన్ని దర్శకుడు టి ప్రకాష్ రావు గారు చిత్రీకరణ సమయంలో మారుస్తున్నారు. బోటు ప్రమాదం బదులు రైలు ప్రమాదంగా దీన్ని మార్చారు. ఇది ఒకటే వాస్తవ సంఘటన బదులు అక్కడ జరిగింది అని చెప్పబడింది. సినిమా తెలుగు మరియు తమిళ రెండు భాషలలో సమాంతరంగా తీశారు. తమిళ వర్షన్ పేరు మథర్ కుల మణిక్కం. ఈ చిత్రం గురించి అరుదైన మరియు తక్కువగా తెలిసిన విషయాలు. దర్శకుడు బోటు ప్రమాదానికి బదులు రైలు ప్రమాదం సన్నివేశం ఎంపిక చేయడం ఒక సన్నివేశ వికల్పంగా చెప్పబడుతుంది. సమకాలీన విజయంగా ప్రేక్షకులకు ఎక్కువ ప్రభావాన్ని ఇవ్వడానికి ఇది జరిగినట్లు భావించవచ్చు. కొన్ని వనరుల ప్రకారం సినిమా డైలాగ్స్ లేదా స్క్రీన్ ప్లే రచయిత వెంపటి సదాశివ బ్రహ్మం గారు ఈ నవల అనువాదంలో సాహిత్య భావం, సన్నివేశాల సజీవత ఎక్కువగా నిలబెట్టడానికి ప్రత్యేక శ్రద్ధ కలిగించారని తెలుస్తుంది. చరణదాసి కథతో ప్రేరణ పొంది ఒక చిన్న మాట పంతొమ్మిది వందల తొంభై ఏడు అనే తెలుగు సినిమా ఆగముగా వచ్చిందని ఈ విషయం చూపిస్తుంది. ఈ కథ థీమ్ రోజు గురి దీంతో సారూప్యత కలిగి ఉందని తెలుస్తుంది. చరణదాసి పంతొమ్మిది వందల యాభై ఆరు ఈ చిత్రం ముగింపు సందేశం చూద్దాం. మనసును తాకే నిశ్శబ్దమైన ప్రేమ కథ, జీవితం, విధి, మానవ సంబంధాల సత్యాన్ని ప్రతిబింబించే అద్భుతమైన నాటకం అదే చరణదాసి. ఈ సినిమా ముగింపు మనకు కేవలం కథ ముగిసిందని కాదు, ఒక జీవిత పాఠం ప్రారంభమైందని గుర్తు చేస్తుంది. చివరికి ప్రతి పాత్ర కూడా తన తప్పులను అంగీకరిస్తూ నిజం ముందు తల వంచుతుంది. డాక్టర్ చంద్రశేఖర్, వేణు, పార్వతి, లక్ష్మి వీరందరి జీవితాలు అపార్థాలతో, తప్పుడు నిర్ణయాలతో, విధి ప్రహేళికలతో ముడిపడి ఉన్నప్పటికీ చివరికి సత్యం మరియు విశ్వాసం మాత్రమే వారిని మళ్ళీ కలుపుతుంది. ఈ ముగింపు మనకు ఒక ప్రశాంతమైన సత్యాన్ని చెబుతుంది. విధి మనం నిర్ణయించలేము, కానీ మన హృదయ శుద్ధిని మాత్రం మనమే కాపాడుకోవాలి. ఈ చిత్రం యొక్క అంతరార్థం లేదా సారాంశం మరియు సందేశం. చరణదాసి కేవలం ప్రేమ కథ మాత్రమే కాదు, ఇది విశ్వాసం, సమాజం, స్త్రీ గౌరవం మరియు విధి యొక్క ఆటలపై మానవ సహనానికి ప్రతీక. ఈ చిత్రంలో దాగి ఉన్న మౌలిక సందేశం ఏమిటంటే, నిజమైన బంధం ప్రేమతో కంటే ఎక్కువగా నమ్మకంతోనే నిలబడుతుంది. పార్వతి భర్తను భర్త కోసం ఎదురుచూస్తూ తన గౌరవాన్ని కాపాడుకోవడం, వేణు తన పొరపాటును సరిదిద్దడానికి చేసిన ప్రయత్నం, చంద్రశేఖర్ యొక్క నిబద్ధత, ఇవన్నీ మనకు చెబుతున్నాయి. సత్యం ఎప్పటికీ మాయమవదు. ప్రేమ పునీతంగా ఉన్నప్పుడు అపార్థాలు కూడా దారి తప్పిన దారిలోనూ మనుషులను తిరిగి కలుపుతాయి. ఈరోజు మన సమాజంలో కూడా చరణదాసి చెప్పిన విలువలు తప్పనిసరిగా పాటించవలసినవి. సంబంధం అనేది కేవలం బంధం మాత్రమే కాదు, అది విశ్వాసం, అవగాహన మరియు క్షమతో కూడిన హృదయానికి ప్రతిబింబం. డియర్ ఫ్రెండ్స్, మన జీవితంలో ఎన్నో ప్రమాదాలు, అపార్థాలు, తప్పుడు నిర్ణయాలు ఎదురైనా మన మనసు స్వచ్ఛంగా, ప్రేమ నిజాయితీగా ఉంటే జీవితం ఎప్పుడూ మనకు రెండవ అవకాశాన్ని ఇస్తుంది. చరణదాసి మనకు చెబుతున్న సందేశం, ప్రేమకు నిజాయితీ జత అయితే అది పవిత్రం అవుతుంది. నమ్మకానికి సహనం జత అయితే అది చిరస్థాయిగా నిలుస్తుంది. Thank you friends, thank you for watching. ఈ కథనం మీరు నచ్చుకుంటే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, please like, share and subscribe. Thank you very much. నమస్తే.